విషాదకర బ్రేకింగ్ చూస్తున్నాం. బోనాల పండుగకు తెచ్చిన చికెన్, బోటి వంటి మాంసాహారం మరుసటి రోజు తిన్న ఓ కుటుంబంలో విషాదం నిండింది. ఆ ఫుడ్ తిన్న ఓ ఆర్టీసీ కండక్టర్ చనిపోగా అదే కుటుంబంలో 8 మందికి ఫుడ్ పాయిజన్ అయింది. వారిలో కండక్టర్ చనిపోగా మరో 7 తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ఎల్బీ నగర్ చింతలకుంటలో ఈ విషాదం నెలకొంది. ఈ క్రమంలో అస్వస్థతకు 7గురిని చింతలకుంటలో ప్రైవేట్ ఆసుపత్రిలో ఐసీయూలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందంటున్నారు.
కాంగ్రెస్ కమిటీ డాక్టర్ సెల్ మరియు మెడికల్ వింగ్ పిసిసి గారి ఆదేశాల మేరకు మనము హిమాలయ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎల్బీ నగర్ లో ఈ ఆర్టీసీ కాలనీలో నివసిస్తున్న కొంతమందికి ఫుడ్ పాయిజనింగ్ జరగడం జరిగింది. దానిలో దురదృష్టవశాత్తు ఒకరు మృతి చెందడం కూడా జరిగింది. కావున ఈ వీరు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఒకే రకమైన ఫుడ్ ని సేవించడము, దాని నుంచి సుమారుగా 9 నుంచి 10 మందికి ఫుడ్ పాయిజనింగ్ అనేటువంటి జరగడం జరిగింది. వీరంతా కూడా సివియర్ డిహైడ్రేషన్ తో బాధపడడం జరిగింది. అంటే వాంతులు విరేచనాల వల్ల వారి బాడీలో నీటి శాతం తగ్గిపోవడము, ఎవరైతే ఇప్పుడు మనం మృతి చెందిండు అని అనుకుంటున్నామో వారు తీవ్రంగా డిహైడ్రేషన్ గురై ఇంటి దగ్గరే మృతి చెందినట్లు మనం హాస్పిటల్ వర్గాలు మనకు తెలుస్తున్నాయి. వారికి సపోర్ట్ గా
ఆషాఢ మాసం చివరి ఆదివారం బోనాల పండుగకు తెచ్చుకున్న మాంసం తిని ఆసుపత్రి పాలయ్యారు. పండుగ సందర్భంగా తెచ్చుకున్న చికెన్, మటన్, బోటీని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుని తినడంతో తర్వాత కాసేపటికే వాంతులు, విరోచనాలు మొదలయ్యాయి. దీంతో వారిని హాస్పిటల్లో చేర్పించారు. చికిత్స పొందుతున్న వారిలో రజిత, జస్మిత, గౌరమ్మ, లహరి, సంతోష్ కుమార్, రాధిక, 7 ఏళ్ల బేబీ ఉన్నారు. ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మాంసాహారం ఉపయోగించడం ఆరోగ్యానికి అంత మంచిది కాదంటున్నారు నిపుణులు. మాంసం ఏదైనా, ముఖ్యంగా మటన్ అయితే సాధారణ కూల్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలని కొందరు సూచిస్తున్నారు.
వైఫ్, హస్బెండ్, వాళ్ళ చుట్టాలు, అత్తమామ అందరూ వచ్చారు మన దగ్గరికి. వచ్చినప్పుడు కండిషన్ క్రిటికల్ గా ఉందండి. ఒకరి తర్వాత ఒకరు ఒక కండిషన్ ప్రకారం ఒకరు లో బీపీతో వచ్చారు, ఒకరు పల్స్ రికార్డ్ అవ్వట్లేదు, ఒకరు కంప్లీట్ వామిటింగ్స్, ఒకరు మోషన్స్, ఒక 10 నుంచి 20 సార్లు మోషన్స్ తో, బ్లడ్ మోషన్స్ తో వచ్చారు మన దగ్గరికి. కండిషన్ ఇప్పుడు చాలా బెటర్ ఉన్నారండి.
ఇప్పుడు ఎలా ఉంది కండిషన్స్ వాళ్ళందరికీ?
9 అడ్మిషన్స్ లో ఇద్దరు తప్ప మిగతా 7 స్టేబుల్ గా ఉన్నారు. 7 వార్డుకి షిఫ్ట్ చేస్తాం. మిగతా ఇద్దరు మాత్రం ఐసీయూలో ఉన్నారు. అది కూడా ఫుడ్ పాయిజన్ వల్ల కాకుండా వాళ్ళకున్న వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు క్రిటికల్ గా అవడం జరుగుతుంది.
సంతోష్ కుమార్ అనే పేషెంట్ ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు ఆయనతో డీటెయిల్ గా తీసుకున్నారా ఆయన?
అవునండి.
వెజ్ నాన్ వెజ్ అనేది చికెన్ మటన్
తీసుకున్నానండి, తీసుకున్నాను. సండే నైట్ అండి, వాళ్ళు ట్యూస్డే మార్నింగ్ మన హాస్పిటల్కి అడ్మిషన్ అయ్యారు. సండే నైట్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉంటే చికెన్ మటన్ సమ్ ఫుడ్ తీసుకున్నారు. ఫుడ్ కంటామినేషన్ అనుకుంటున్నాం, ఫ్యామిలీలో అందరికీ వచ్చేసింది. అది ఇన్ఫెక్షస్ ఫుడ్, మనం ఏమో తెలియదు, మన స్టోరేజ్ ఫుడ్ కూడా. And same Sunday night cook చేసిన ఫుడ్ వాళ్ళు సండే నైట్ కుక్ చేసిన ఫుడ్ తీసుకున్నారు.
వాళ్ళు చెప్పలేదా మీకు?
సేమ్ అదే ఫుడ్ వాళ్ళు మండే మార్నింగ్ కూడా తీసుకున్నారు.
ఓకే.
అది అగ్రివేట్ అయిందండి. ఒకటే స్టోర్ ఫుడ్ మన ఫ్రిడ్జ్ లో పెట్టి తీసుకుంటే నాన్ వెజ్ అనేది స్టోర్ చేసి తీసుకోవడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయిందండి. వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న మోషన్స్ అని మనం ఫార్మసీకి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని వేసుకోవడం వల్ల సీరియస్ అయిపోయారు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, నిజంగా చాలా విషాదకరం పండుగ రోజు ఇలా జరగటం. ఏంటి, ఎలా ఉంది ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
Thank you Satish. LB Nagar లోని వనస్థలిపురంలోని బోనాల పండుగ పూట విషాదం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆషాఢ మాస చివరి ఆదివారం కావడంతో కూడా బోనాల పండుగకు తెచ్చుకున్న ఏదైతే మాంసం ఏదైతే ఉందో అది తిని ఒక కుటుంబ సభ్యులు ఆసుపత్రి పాలయ్యారు. వనస్థలిపురం ఆర్టీసీ కాలనీలో 8 మందికి ఏదైతే ఈ నాన్ వెజ్ ఐటమ్స్ తిని కూడా పాయిజన్ అయితే ఉంది. 8 మందికి ప్రస్తుతం ఐసీయూలో కూడా చికిత్స అందుతుంది. ఇందులో ఒక వ్యక్తి అయితే ఇప్పటికే చనిపోయాడు. 7 మందికి అయితే ప్రస్తుతం చికిత్స అందుతుంది. చింతలకుంటలోని హిమాలయ ఆసుపత్రిలోని ప్రస్తుతం ఈ 7 కూడా చికిత్స అందిస్తారు. ముఖ్యంగా ఈ బోనాల పండుగ సమయంలోనే ఏదైతే ఈ మాంసం, చికెన్, బోటి తెచ్చుకొని అది ఏదైతే నిన్న పండగ అయిన తర్వాత అది మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఈ రోజు అదే కుటుంబ సభ్యులు అయితే తిన్నారు. ఈ తిన్న వెంటనే కూడా వాంతులు, విరోచనాలతో ప్రస్తుతం వీళ్ళందరినీ కూడా ఆసుపత్రికి అయితే జాయిన్ చేశారు. ఇందులోని రజిత, అలాగే జస్విత, గౌరమ్మ, లహరి, అలాగే సంతోష్ కుమార్, రాధిక, దేవి కృతుంగ వీళ్ళందరూ కూడా ప్రస్తుతం ఆసుపత్రిలో అయితే ఇంకా చికిత్స అయితే పొందుతున్నారు. అలాగే ఇందులో ఆర్టీసీ కండక్టర్ అయిన ఒక వ్యక్తి అయితే చనిపోయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు డాక్టర్లు కూడా ఇటు నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం ఏదైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని తినకూడదు అంటూ కూడా ఇప్పటికే డాక్టర్లు అయితే సూచిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ఘటనే ఒక ఉదాహరణ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బోనాల పండుగ సమయంలోనే అందరూ కూడా నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటారు. వీటిని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి మళ్ళీ ఈ రోజు తినడంతో కూడా ఒక్కసారిగా వీళ్ళందరికీ అనారోగ్య పాలయ్యారు. అలాగే ఒకళ్ళు అయితే చనిపోయారు. కాబట్టి ముఖ్యంగా మిగతా 7 మందికి మాత్రం ప్రస్తుతం ఐసీయూలో అయితే చికిత్స అయితే అందుతుంది. Satish.
Right, thank you Kumar.